మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మార్చి మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది చూసే ముందు ఈ మార్చి మాసంలో మెయిన్ ఈవెంట్స్ మనకి చూస్తే కనుక ఎనిమిదో తారీఖు మహాశివరాత్రి, ఇరవై మూడు శని త్రయోదశి, ఈ రెండు కూడా మనకి మెయిన్ ఈవెంట్స్గా మార్చి నెలలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ మాసంలో మేజర్ ట్రాన్సిట్ ప్లానెట్స్ విషయానికి వస్తే మాసగ్రహాలైన బుధ, శుక్ర, రవి, కుజ నలుగురు కూడా ఇక్కడ ప్లేసులు మారుతూ ఉన్నారు. సో కాబట్టి మనం చూస్తే ఈ మార్చి నెలలో తప్పకుండా సమ్ చేంజెస్ అనేవి, అంటే మాసగ్రహాలన్నీ కదలక తప్పకుండా కొన్ని చేంజెస్ని మనకి చూపిస్తూ ఉంది. అదేవిధంగా అవి మారే స్థానాలను బట్టి మీ రాశుల యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ముఖ్యంగా బుధుడు ఏడో తారీఖు నుంచి కూడా ఆయన మీన రాశి నీచ రాశిలోకి వెళ్తూ ఉన్నారు. శుక్రుడు ఎనిమిదో తారీఖు నుంచి కుంభరాశిలోకి శుక్రుని యొక్క సంచారం మొదలవబోతూ ఉంది. పదిహేనో తారీఖున రవి మీనంలోకి వస్తూ ఉన్నారు. పదహారో తారీఖున కుజుడు కుంభరాశిలోకి వస్తూ ఉన్నారు. సో మొదటి పదిహేను రోజులు రవి ఇక్కడ మనకి కుంభరాశిలోను, తర్వాత పద మొదటి రెండు వారాలు రవి కుంభరాశిలోను, తర్వాత రెండు వారాలు మీనరాశిలోను, మొదటి రెండు వారాలు మకర రాశిలో ఉచ్చక్షేత్రంలో కుజుడు, తర్వాత రెండు వారాలు కుంభరాశిలో కుజుడి యొక్క సంచారం అనేది ఉండబోతోంది. సో ఇక్కడ శని కుంభరాశిలో స్వస్థానంలో సంచరిస్తున్నారు. కేతువు కూడా కన్యా రాశిలో ఉన్నారు. గురువు గారిక మేషరాశిలో ఉన్నారు. సో ఏడో తారీఖు నుంచి కూడా బుధుడు మారడం, శుక్రుడు మారడం, రవి మారడం, కుజుడు మారడం, ఇలాగ ఏడో తారీఖు నుంచి మనకి మేజర్ చేంజెస్ అనేవి మనకి ఈ యొక్క మాసంలో కనిపిస్తున్నాయి. సో కాబట్టి ఇక్కడ ఏ రాశి వారికి ఎలా ఉందనేది మనం ఒకసారి చూస్తే కనుక ధనురాశి వారికి సంబంధించి మార్చి మాస ఫలితాలు చూద్దాం. సో ధనుసు రాశి వారికి మనం చూస్తే కనుక ఈ రాశికి యోగిస్తున్న గ్రహాలు ఈ మాసం తృతీయంలో శని, తృతీయంలో శుక్రుడు, తృతీయంలో కుజుడు, చతుర్థంలో బుధుడు, పంచమంలో గురుడు, షష్టమంలో కేతువు. సో ఆరు గ్రహాల యొక్క అనుకూలత వరకు ధనురాశి వారికి ఇక్కడ మనకు కనిపిస్తుంది.
ఈ రాశి వారికి హెల్త్, ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించిన విషయానికి వస్తే కనుక సో మార్చి పదహారు తర్వాత కుజుడి యొక్క సంచారం ఏదైతే ద్వితీయ స్థానంలో ఉచ్చస్థితి నుంచి ఆయన మారుతూ ఉన్నారో, సో చాలా వరకు కూడా ఇక ద్వితీయ స్థానంలో కూడా ఏ గ్రహాలు సంచరించడం ఉండదు కాబట్టి ప్రజెంట్గా ఎయిట్ అండ్ టూ రెండు హౌసెస్ కూడా కొంచెం వరకు క్లియర్గా ఉన్నాయి కాబట్టి ఆరోగ్యపరమైన విషయాల్లో గ్రాడ్యువల్గా మార్చి పదహారు నుంచి కొంత మీకు పాజిటివ్నెస్ అనేది పెరిగే ఆస్కారాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో మార్చ్ అంటేనే మరి మనకి ఎడ్యుకేషనల్ మంత్, ఇక్కడ ఎగ్జామ్స్ కాబట్టి ప్రయారిటైజ్డ్గా మనం ఎడ్యుకేషన్ చదువుకునే పిల్లల గురించి చెప్పుకోవాలి. సో ఈ రాశిలో చూస్తే కనుక మార్చిలో ఎగ్జామ్స్కి సంబంధించి మరి పిల్లల విషయానికి వస్తే, ఎనీ ఎడ్యుకేషన్ విషయానికి వస్తే తప్పకుండా గురువు గారి యొక్క సంచారం రాశికి పంచమ స్థానంలో ఉండటం వల్ల యాజ్ you much ధనుసు రాశిలో ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే వాళ్ళు చక్కగా మీ ఫోకస్ మీ చదువు మీద, మీ సబ్జెక్ట్ మీద, ఏ ఏ విషయం గురించి మీకు జ్ఞానాన్ని కావాలో, మీకు జ్ఞానం కావాలో ఆ విషయం మీద ఫోకస్ పెడితే తప్పకుండా ఆ విషయంలో దానికి సంబంధించిన ఇంటెలిజెన్స్ మీకు ఇలా పెరిగే ఆస్కారాలు. Because expansion planet Jupiter is in your fifth house. కాబట్టి సబ్జెక్ట్ మీద మీరు కనుక ఆటకాయితనాన్ని వదిలేసేసి, పెంకితనాన్ని వదిలేసేసి ఎగ్జామ్స్ నాలుగు రోజులు తప్పకుండా మనం చక్కగా చదువుకోవాలి అనే శ్రద్ధతో మీరు ఒక ఏదైనా సబ్జెక్ట్ పట్టుకున్నారంటే ఆటోమేటిక్గా బుర్రకెక్కే ఆస్కారాలు ఉన్నాయి. ధనుసు రాశికి రాశ్యాధిపతి గురుడే పంచమ స్థానంలో ఉన్నాడు. సో కాబట్టి ఈ సమయంలో చాలా శ్రద్ధగా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టే విషయంలో కానీ, లవ్ లైఫ్ విషయంలో కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ మీరు తీసుకునే డెసిషన్స్ ఎంత ఇంటెలిజెన్స్ని, ఎంత జ్ఞానాన్ని మీరు ఉపయోగిస్తారో అంతగా అవి డెవలప్ అయ్యే ఆస్కారాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. సంతానపరమైన విషయాల్లో పురోభివృద్ధి కనిపిస్తుంది. మీ సంతానానికి సంబంధించిన విషయాల్లో చక్కగా వాళ్ళ యొక్క మానసికమైన స్టేటస్ చక్కగా, అంటే వాళ్ళు కొంచెం ఎక్స్పీరియన్స్, పరిపక్వత అంటాం కదా, సో అలాగా వాళ్ళ ఇంటెలిజెన్స్ అవి పెరిగే ఆస్కారాలే సంతానపరంగా కనిపిస్తున్నాయి. సో సంతానానికి సంబంధించిన విషయాల్లో who is carrying carrying ఉన్న వాళ్ళకి కూడా అనుకూలమైన పరిస్థితులు చక్కగా ఉన్నాయి. సో అలాగే ఈ రాశికి మనం చూస్తే కనుక తృతీయ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతుంది. మార్చి ఎనిమిది నుంచి కూడా శుక్రుడు కూడా తృతీయంలోకి వెళ్తున్నారు. సో ఆ తర్వాత మార్చి పదహారున కుజుడు కూడా తృతీయంలోకి వెళ్తున్నారు. సో ఇక్కడ శుక్రుని యొక్క కాంబినేషన్ తృతీయంలో శని ఇంట్లో స్వ ఇక్కడ మిత్రక్షేత్రంలో ఉండటం వల్ల చాలా వరకు మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి, రైటర్స్కి కావచ్చు, సింగర్స్, కళాకారులకు కావచ్చు, రైటింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, సేల్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, ఇంటర్వ్యూస్ ఫేస్ చే ఫేస్ చేసే వాళ్ళకి కావచ్చు, అనుకూలమైన ఫలితాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. పదహారు మార్చి పదహారు నుంచి కుజుడు శత్రుక్షేత్రమైన సింహరాశి అదే కుంభరాశిలోకి అడుగు పెడుతున్నారు. ఆయన తృతీయ స్థానం ఆయనకు అనుకూలమైన స్థానమే, బట్ అదేంటంటే కొంచెం శత్రుక్షేత్రం అయింది. సో దీనివల్ల ఏంటంటే సిబ్లింగ్స్, తోబుట్టుల వల్ల కానీ, తోబుట్టువులతో కానీ, రిలేటివ్స్తో కానీ, నైబర్స్తో కానీ, మీ కొలీగ్స్తో కానీ, దగ్గర వాళ్ళతో కానీ చిన్నపాటి ఇష్యూస్, డిస్టర్బెన్సెస్, మాట పట్టింపులు వచ్చే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. So at the same time short జర్నీస్లో మార్చి పదహారు తర్వాత నుంచి కొంచెం అగ్రెసివ్ షార్ట్ జర్నీస్, కొంచెం ఆవేశంగా కొంచెం టైం అయిపోతుంది అని చెప్పి ఫాస్ట్గా నడపడం, సో ఈ ఇలా కనిపిస్తుంది. సో కాబట్టి ఈ రకమైన అగ్రెసివ్నెస్కి కొంత మీరు కొంచెం తగ్గించుకోవాల్సిన అవసరం మార్చి పదహారు నుంచి కనిపిస్తుంది. బట్ తృతీయ స్థానంలో కుజుడు మంచి ఫలితాన్ని ఇస్తాడు, బట్ అది శత్రుక్షేత్రం అయింది కాబట్టి కొంచెం ప్రతికూలతలను కూడా మరి ఈ విషయాల్లో ఇస్తూ ఉంటాడు. సో ఇక్కడ ఓ మంచి ధైర్యం ఉంటుంది, మంచి will power పెరుగుతుంది, మంచి సాహసోపేతంగా ఉంటారు, మంచి కమ్యూనికేషనల్ పవర్ ఉంటుంది. సో సెల్ఫ్ ఎఫర్ట్స్, తృతీయ స్థానం సెల్ఫ్ ఎఫర్ట్స్ స్థానంలో శుక్ర శని కుజులు ఉన్నారు. త్రూ your self efforts డెఫినెట్గా మీరు అనుకున్న పని సాధించడానికి, మీ మీరు పెట్టే సెల్ఫ్ ఎఫర్ట్సే ఆర్థికంగా మీరు వృద్ధి పొందడానికి, ఫైనాన్షియల్గా గ్రో అవడానికి కూడా ఇక్కడ మీకు హెల్ప్ అవుద్ది. సేమ్ టైం పదిహేనో తారీఖు నుంచే రవి కూడా మీకు ఇక్కడ అర్ధాష్టమంలోకి వెళ్తున్నారు. కంపేర్ టు this four వీక్స్లో మూడు నాలుగు వారాలు అనుకూలత తక్కువ ఉంది. మొదటి రెండు వారాల కంటే మూడు నాలుగు మూడు నాలుగు వారాలు కొంత అనుకూలత తక్కువ ఉంది. ఎందుకంటే డొమెస్టికల్ రెస్పాన్సిబిలిటీస్, ముఖ్యంగా డొమెస్టికల్ రెస్పాన్సిబిలిటీస్, అలాగే బుధుడి నీచ చతుర్థంలో బుధుడు నీచలో ఉంటున్నారు, మీన రాశిలో రాహుతో కలిసి ఉంటున్నారు. ఆల్రెడీ దశమ స్థానంలో కేతు ఉన్నారు, దశమాధిపతి బుధుడు నీచపడి చతుర్థంలో ఉన్నారు. చాలా వరకు కూడా ఉద్యోగస్తులకి ఈ సమయంలో ఈ దిక్కుమాల జాబ్ ఏముంది అమ్మ పోతే పోయింది, మనం ఇంట్లో కూర్చుంటే బెటర్ ఏమో అనే విధంగా కొంత ఉండే ఆస్కారాలు ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే దశమంలో ఆల్రెడీ ప్రొఫెషనల్స్లో కేతు ఉన్నాడు, ప్రొఫెషనల్ లార్డ్ నీచిపడి చతుర్థంలో ఉన్నాడు. సో హాయిగా ఇంట్లో కాలు మీద కాలేసి కూర్చుంటే పోయేదానికి ఎందుకు మనకి గొడవ అంతా అనుకునే విధంగా ఉంటాయి సిచ్యువేషన్స్. బట్ బుధుడు చతుర్థంలో యోగిస్తాడు, బుధుడు చతుర్థంలో యోగిస్తాడు, దానిలో ఇబ్బంది ఏం లేదు. కానీ ఏంటంటే అది నీచ స్థానం అయింది కాబట్టి ప్రొఫెషనల్ వైజ్గా ప్రొఫెషనల్ వైజ్గా జాబ్ నీడ్ ఉన్న వాళ్ళు మాత్రం ఇలాంటి డెసిషన్స్, దశమంలో కేతు ఉన్నాడు ఆల్రెడీ కాబట్టి డిటాచ్మెంట్ ఫీలింగ్స్ వస్తుంటాయి. దశమాధిపతి నీచులో పడి చంద్రుడు బుధుడు చతుర్థంలో ఉన్నాడు. సో కాబట్టి ఏం పోయిందో నాలుగు రోజులు సెలవు పెట్టేద్దాం, పోయింది ఏముంది అనుకునేట్టు ఉంటాయి. బట్ సిచ్యువేషన్స్ చూసుకోండి, అంటే కొంచెం చాలా జాగ్రత్తగా జాబ్కి సంబంధించిన విషయాల్లో, మీ కెరీర్కి సంబంధించిన విషయాల్లో మీరు డెసిషన్స్ అనేవి ఏదో చిన్న పిల్లలు తీసుకున్నట్టు తీసుకోకుండా బాధ్యతాయుతంగా తీసుకోవడానికి ట్రై చేయండి. సో రవి కూడా అర్ధాష్టమంలోకి వస్తున్నారు కాబట్టి ఆల్రెడీ సమ్ డొమెస్టికల్ ఇష్యూస్, కొంచెం ఈటి బాధలు, ఇంటికి సంబంధించిన రెస్పాన్సిబిలిటీస్ అను, గృహానికి సంబంధించిన రెస్పాన్సిబిలిటీస్ అను, సో ఇంట్లోని వ్యక్తులకి సంబంధించి హెల్త్ పరంగానో ఇలాంటి విషయాల గురించో మార్చి పదిహేను తర్వాత నుంచి కొంత మానసికమైన స్ట్రెస్ అనేది అర్ధాష్టమ రవి విత్ రాహుతో కలిసి ఉండటం వల్ల ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో కాబట్టి ఈ విషయాల్లో కొంత కేర్ తీసుకుంటే సరిపోతుంది. ఇక ఈ రాశికి మెయిన్గా మనం చూసినప్పుడు రవి అర్ధాష్టమ రవిదోషం మార్చి పదిహేను నుంచి ఎక్కువగా కనిపిస్తుంది. అర్ధాష్టమ రవిదోషం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి వీరికి జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహద్యుతిం రవి నవగ్రహ శాంతి మంత్రం ధనురాశి వాళ్ళు ఎంత చేసుకుంటే వీళ్ళకి అంత మంచి రిజల్ట్స్ అనేవి ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో అదేవిధంగా అర్ధాష్టమంలోనే రాహువు కూడా ఉన్నారు. సో ఒక్కోసారి ఎమోషనేటివ్గా ఉండే ఆస్కారాలు ఉంటాయి. కొంచెం ఎమోషనేటివ్గా ప్రతి విషయానికి డెసిషన్ తీసేసుకునే ఆస్కారాలు ఉంటాయి. ఎప్పుడు లేని ఇంత ఎమోషనేటివ్ ఎమోషన్ అయిపోతున్నాం ఏంటి అనే విధంగా సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. సో కాబట్టి ఇక్కడ ఈ రాశికి ఆరు గ్రహాలకు అనుకూలత ఉంది, పెద్ద ఇబ్బంది ఏం లేదు. బట్ రవి రాహులు మాత్రమే చతుర్థ స్థానంలో ఉండటం వల్ల గృహానికి సంబంధించి, ప్రాపర్టీస్కి సంబంధించి, అసెట్స్కి సంబంధించి, మదర్ హెల్త్కి సంబంధించి, సో ఈ విషయాన్ని ఈ విషయాల్లో మాత్రమే వీళ్ళకి డిస్టర్బెన్స్ అనేది కనిపిస్తూ ఉంది. సో టోటల్గా మీ ఇన్నర్ పీస్, మానసిక ప్రశాంతతకి సంబంధించి. సో అటు రాహుకి దుర్గామాత ఆరాధన చేసుకోండి, అర్ధకాయ మహావీరం డైలీ చదువుకోండి, శనివారం పూట రాహుకి చక్కగా అర్చన పూజ చేయించుకోండి, రవికి నిత్యం జపాకుసుమ సంకాసం మార్చి పదిహేను తర్వాత నుంచి చదువుకోండి. సో నిజంగా ఈ అర్ధాష్టమ రవి రాహుల యొక్క ఎఫెక్ట్ వల్ల ఎప్పుడు మనకి ఇన్నర్ పీస్ ఎక్కువ డిస్టర్బ్డ్గా ఉండొచ్చు. సో అలాగే దశమంలో ఉన్న కేతు వల్ల జాబ్లో డిటాచ్మెంట్ ఫీలింగ్స్ ఎప్పుడు రావచ్చు. సో తృతీయ స్థానంలో ఉన్న కుజ శుక్రుల వల్ల ఎప్పుడు జర్నీస్, షార్ట్ జర్నీస్ కావచ్చు, మనకు కమ్యూనికేషన్, సెల్ఫ్ ఎఫర్ట్స్ ఎప్పుడు పెట్టే ఆస్కారాలు ఉంటాయి. ఇవన్నీ మనకి వీక్లీ రాశి ఫలాల్లో సో ఆ ట్రాన్సిట్ జరిగేటప్పుడు ఆ డేట్స్తో ఆ వీక్లో ఈ డేట్స్ అని మనం చెప్పుకోవచ్చు చక్కగా. కాబట్టి అప్పుడు తగినట్టు ఆ పరిస్థితులకు తగినట్టు మనం ఇంకా చక్కగా బ్యాలెన్స్డ్గా ఓకే ఈ వారం మంత్లీలో చెప్పినట్టు ఈ వారం ఇక్కడ జరగబోతుంది అని మీరు అక్కడ జాగ్రత్త పడవచ్చు. కాబట్టి ఇంకా మన మనం వీక్లీలో కూడా చక్కగా చెప్పుకుంటాం కాబట్టి అవి కూడా ఫాలో అయితే ఇంకా మంచి ప్రిడిక్షన్స్ అనేవి పొందొచ్చు. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.